నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో లక్ష్మీనాయుడు, పవన్ నాయుడు, భార్గవ నాయుడు బండి మీద పోతూ ఉంటే హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే తెలుగుదేశం పార్టీ అతను వాళ్ళ బండిని ఢీకొట్టారు అని, కింద పడిన తర్వాత కానీ రాడి తీసుకొని విచ్చలవిడిగా దాడి చేశారు అని పాపం ఆ లక్ష్మీనాయుడు అనే యువకుడు చనిపోయారు. మిగిలిన వాళ్ళు ఆసుపత్రులు పాలయ్యారు తీవ్ర గాయాలతోటి. ఇది పెద్ద తీవ్ర చర్చనీయాంశమైంది. కొందరు కాపు సంఘాలు అయితే తీవ్రంగా గర్హిస్తూ ఉన్నారు, స్పందిస్తూ ఉన్నారు, వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరే, ఇది వాళ్ళ మధ్య రకరకాల కారణాలతో గొడవలు అంటూ ఉన్నారు. బయటేమో కొన్ని సంఘాలు దీన్ని కులం కోణంలో చూస్తున్నారు. What is what అన్న కథ కాసేపు పక్కన పెడితే, చంపడం దారుణం. పైగా చనిపోయిన లక్ష్మీనాయుడు ఆ కుటుంబ సభ్యులు చెబుతున్న కారణాలు మరింత మరింత సంచలనంగా ఉన్నాయి. ఈ మొగ్గ ఇందులో కీలకమైనటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ను వాళ్ళ తండ్రిని ఇద్దరిని టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేశారట. అయితే ఇందులో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఆ కారుతో ఢీకొట్టినప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ భార్య, వాళ్ళ తల్లిగారు కూడా ఉన్నారని చెప్పి చనిపోయిన ఆయన కుటుంబ సభ్యులు చెబుతూ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారని. కానీ ఇందులో నిందితులను ఎవరినెవరు అరెస్ట్ చేశారో కూడా పోలీసులు కనీసం మీడియా ముందు కూడా ప్రవేశపెట్టలేదట. అదిగో వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి ఒక నోట్ రిలీజ్ చేశారట. ఇదంతా నిందితులను కాపాడే ఎత్తుగడలో భాగంగానే ఇలా చేస్తూ ఉన్నారని చెప్పి ఈ బాధితుల కుటుంబ సభ్యులు అయితే వాపోతూ ఉన్నారు. ఏవో కారణాలు చెబుతున్నారు. హరిశ్చంద్ర ప్రసాద్ నాయుడు ఈ హత్యకు గురి కాబట్టి లక్ష్మీనాయుడు వాళ్ళు ఆయనకు అప్పు ఉన్నాడు అని, అప్పు ఉండడమే కాకుండా మళ్ళీ వీళ్ళ భార్యను అసభ్య పదజాలంతో దూషించారు అని, వీటి మీద నిలదీశారు వీళ్ళు వెళ్ళి అని, నిలదీసినందుకు హరిశ్చంద్ర ప్రసాద్ తన ఫార్చునర్ కారుతో వీళ్ళని ఢీకొట్టేశాడు అని చెబుతూ ఉన్నారు. పోలీసుల మీద వ్యక్తిగత కారణాలతో జరిగిన కక్ష, కులం కోణం తీసుకురాకండి అని పోలీసులు చెబుతూ ఉన్నారు. సరే, ఆంధ్రప్రదేశ్లో కులం కోణం లేకుండా రాజకీయాలు ఆడుంటాయి ఏదైనా కానీ, వేరే వాళ్ళు రాజకీయాల కోణంలో తీసుకొచ్చే కదా పక్కన పెట్టండి. కుల సంఘాలే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. కుల సంఘాలే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి కేసు what is what, పాపం దారుణం. లక్ష్మీనారాయణ అక్కడ దారుణంగా చంపేశారు. పవన్ నాయుడు, భార్గవ నాయుడు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. చాలా దారుణంగా గుద్ది మళ్ళీ చంపి, వాళ్ళకి అప్పుండి వాళ్ళు అప్పు అడిగితే వాళ్ళ ఫోన్ ఎత్తలేదని చెప్పి వాళ్ళ భార్య గారి ఫోన్ నుంచి చేశారట. వాళ్ళ భార్య గారి ఫోన్ నుంచి చేస్తే మళ్ళీ ఆయన అప్పు ఇవ్వాల్సిన ఆయన ఏమో ఆమెకు మళ్ళీ అసభ్య మెసేజ్లు పంపిస్తూ ఉన్నాడట. ఏందో మొత్తం మీద ఇంటర్నల్గా ఏం జరిగిందో కానీ దారుణంగా అంటే బైక్ మీద ఢీకొట్టి ఫార్చునర్తో చంపేసి, అబ్బో ఆ ఫార్చునర్ మీద కానీ వెనకాల భలే ఉంది, చౌదరీస్ అని ఉందట.
చౌదరీస్ అని కొన్ని చోట్ల చౌస్ అని పెడతారా, అట్లే పెడతారా ఏదో చూసిన అక్కడక్కడ. కొన్ని చోట్ల విజయవాడ అయితే సి అని ఉంటుంది, కొన్ని చోట్ల కేఐసి అని. బో నిజంగానే కొందరికి ఉన్నంత కులపిచ్చి ఏం చేస్తారా బాబు ఆ కులపిచ్చి చేసుకొని. ఎవరైనా కానీ ఇలా అంటలేం కానీ మామూలుగానే కులపిచ్చి తగిలించుకున్న వాళ్ళు మనిషిగా మీకు అసలు మీరు మనుషులు అన్న సంగతి మర్చిపోతారు వీళ్ళ పిచ్చిలో ఉన్మాదంలో. ఏదో ఒకటి తగలడండి.